Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి అయితే మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చాక బ్రెడ్ ఆమ్లెట్ అయితే కావాలన్నారు. అందుకోసం అయితే ఇలా అయితే ఆమ్లెట్ అయితే వేసిన ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇందులో కొంచెం అయితే పిల్లల కారానికి తగ్గట్టు కొంచెం అయితే కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొంచెం అయితే కారం అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇందులో అయితే మనమైతే ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఇంకా నేను 4 ఎగ్స్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎగ్స్ అయితే ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్ని ఎగ్స్ అయితే వేసాక ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మా పిల్లలైతే అడిగారండి బ్రెడ్ ఆమ్లెట్ కావాలి చేయమని, ఇంకా అందుకని బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలానే చేస్తాను. ఒక్కోసారి అయితే ప్లెయిన్గా వేస్తాను, ఈసారి అయితే ఉల్లిపాయతో అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలా చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే బ్లెండర్ పెట్టి తిప్పితే మొత్తం బాగా మిక్స్ అయిపోతాయి. సైడ్ ఉన్నది కూడా తీసేసి ఇంకా బాగా అయితే బీట్ చేసుకుంటున్నా. బాగా బీట్ చేసుకుంటే ఇంకా ఆమ్లెట్ అయితే బాగా వస్తుందండి. అందుకోసమని చూడండి, దీనిపై బ్లెండర్ పెట్టి అయితే బాగా అయితే బీట్ చేస్తున్నా. అన్నీ మిశ్రమం అంతా బాగా మిక్స్ అయిపోయినాక ఇంకా బ్రెడ్ని అయితే ఇంకా ఒకసారి అయితే కాల్చేసుకోవాలి. అలా కాల్చుకోవడం వల్ల ఇంకా ఆమ్లెట్ అయితే బాగా అయితే వస్తుంది. ఇంకా మనము పచ్చిగా వేస్తే ఇంకా మెత్తగా అయిపోతుంది కదండి. ఇంకా బాగా రోస్ట్ చేసుకొని అప్పుడు ఆమ్లెట్ లాగా వేసుకుంటే బాగా అయితే వస్తుంది. అందుకోసమని చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాండి పెట్టుకొని ఇంకా అందులో అయితే కొంచెం అయితే ఆయిల్ రాసి ఇంకా బ్రెడ్లను అయితే కాలుస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే బ్రెడ్లు అయితే వేసి అటు ఇటు బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా రోస్ట్ అయితే కానివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అటు ఇటు తిప్పుతూ బాగా రోస్ట్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు ఫ్రెండ్స్. ఇంకా స్కూల్కి వెళ్తుంటారు కదండి, రోజు ఏదో ఒకటి ఈవినింగ్ వచ్చాక స్నాక్స్ అయితే చేయమంటారు. ఈరోజు ఇంకా బ్రెడ్ ఆమ్లెటే కావాలన్నారు, అందుకోసమని చేసి ఇచ్చాను. చూడండి, ఇంకా ఇలా అటు ఇటు తిప్పుతూ బాగా రోస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ వేస్తే మాడిపోకుండా ఉంటుంది, అందుకని కొంచెం అయితే ఆయిల్ అయితే వేసాను. చూడండి, ఇంకా బ్రెడ్లను అయితే బాగా అయితే రోస్ట్ చేసుకున్నాను అటు ఇటు తిప్పుతూ.
చూడండి, ఇంకా అన్ని బ్రెడ్లను అయితే ఇలా కాల్చుకొని ఇంక పక్కన పెట్టుకొని ఇంకా ఆమ్లెట్ అయితే వేసేసుకుంటే సరిపోతుందని ఇంకా అన్ని బ్రెడ్లను అయితే కాల్చుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే వచ్చేసాయి, రోస్ట్ అయిపోయాయి. మళ్ళీ ఇంకోసారి అయితే ఇలానే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా బ్రెడ్లన్నీ వేసుకున్నాక ఇంకా ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అలా రోస్ట్ అయిన బ్రెడ్ స్లైస్ తీసుకొని ఇంకా ఇందాక మనం బ్లెండ్ చేసుకున్న మిశ్రమంలో అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా అటు ఇటు తిప్పేసి ఇంకా మనం ఆమ్లెట్ అయితే వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఆమ్లెట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగా అయితే వచ్చాయి ఆమ్లెట్స్ అయితే. చూడండి, ఇంకా అన్నీ ఇలా అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉండటం వల్ల కొన్ని అయితే ఇంకా పట్టుకోలేదు, అందుకని ఇంకా స్పూన్ పెట్టే వేసిన ఫ్రెండ్స్. చూడండి, ఆమ్లెట్లు అయితే చాలా టేస్ట్గా చాలా మంచిగా అయితే వచ్చాయి. ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎగ్ కదా, ఆయిల్ ఎక్కువ పడితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకని ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా అటు ఇటు బాగా ఎర్రగా అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇంకా ఇలా అయితే మా పిల్లలకైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసిచ్చాను. వాళ్ళ ముగ్గురు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. ఇంక వాళ్ళు కడుపు నిండా తింటేనే కదండి మనకు సంతోషంగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇలా అయితే అన్ని ఆమ్లెట్స్ అయితే వేసుకున్నాను. చూడండి, ఇంకా ఇలా అయితే డిప్ చేసి వేస్తున్నాను. ఇంకా స్పూన్తో అలగాట్లేదులే అని చెప్పి ఇంకా చేత్తోనే వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్ని ఆమ్లెట్స్ అయితే వేసేసుకొని ఇంకా మా పిల్లలకైతే పెట్టేశాను. చూడండి, ఇంక ఇలా అయితే వేస్తున్నాను ఆమ్లెట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇంకే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, yummy yummy బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే పెట్టేసిన ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.